ఇప్పుడు గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కమల గారు చెప్పిందల్లా కొట్టుకుంటూ వచ్చినాం. మినిమం పాతిక క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు అందరికీ తెలుసు. దాంట్లో కొంత భాగం ముప్పైలు వచ్చినాయి, కొంత భాగం పాతికలు వచ్చినాయి.
ఓకే,
కంటిన్యూషన్గా అదే పంట పండించుకుంటూ వచ్చినాం.
విస్తీర్ణం తగ్గి ఉంటుందండి అసలు మన ఏరియాలో మీ
తగ్గిందండి మొత్తం మీద అయితే సెవెంటీ పర్సెంట్ తగ్గింది, థర్టీ పర్సెంట్ ఉండి ఉంటుంది.
అంతేనా?
ఈ గ్రోతింగ్ లేదన్న ఆ రోజు, ఈ ఆకు కానీ ఈ గ్రోతింగ్ కానీ అసలేం లేదు. అది ఒక రకమైన కలర్ ఉంది తోట.
ఓకే ఓకే
అది కొట్టిన తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చా, ఆ రోజు వచ్చి ఈ రోజు వచ్చిన ఉన్న పలంగా అయితే నైంటీ పర్సెంట్ బాగుంది తోట అయితే.
బాగుంది. సో మొన్నే గలం చెప్పాను కదా, సో గలం చెప్పే ముందు కంటే కూడా దాని రివ్యూ మనం చూసిన తర్వాత ఫీడ్బ్యాక్ కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతే మనం చెప్తాము. సో ఈరోజు జన్నారం అనే విలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ గలం రివ్యూ ఎలా ఉందో ఒకసారి చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you. Hi అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈరోజు మనం ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం జన్నారం అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. మనం ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనే మందు అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ రైతుకైతే మనం ఇవ్వడం జరిగింది. సో ఇచ్చే స్టేజ్లో బాగా ఎర్రనల్లి ముడత ఒక గొగ్గి ముడతలాగా ఉండడం జరిగింది ఈ ఏరియా మొత్తం కూడా కంప్లీట్గా. సో రైతు ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందామనే ఆలోచనతో రావడం అయితే జరిగింది. సో ఒకసారి రైతుని అడిగి అసలు ఎలా పనిచేసింది, నిజంగా అసలు పనిచేసిందా పనిచేయలేదా అనేది కూడా ఒకసారి అయితే మనం రైతు ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, పుచ్చకాయలు వెంకటేశ్వర్లు అండి,
పుచ్చకాయల వెంకటేశ్వర్లు. ఏ ఊరు అనేది?
జన్నారం.
జన్నారం. ఓకే, ఎన్ని ఎప్పుడు మిరప తోట వేశారు?
రెండు నెలలు అవుతుందండి.
రెండు నెలలు అవుతుంది. తేజ వెరైటీ అనేది? తేజ వెరైటీ. ఓకే, మీరు ఈ రెండు నెలల్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? అంటే ఏ ప్రాబ్లమ్స్ వల్ల మీరు కొద్దిగా ఏమైనా సఫర్ అయ్యారా?
మేము ఈ తామర పురుగు నల్లి బాగా అటాక్ అయింది, పూర్తిగా ఇట్లా ముడసపోయింది. ముడసపోయిన తర్వాత మేము మీకు ఈడో పెట్టి ఈ మందు కొట్టడం జరిగింది. ఈ మందు కొట్టిన తర్వాత ఇది క్లియర్ అయింది.
ఓకే.
తెల్లదోమ వరకు శుభ్రం కంట్రోల్, తెల్లదోమ, నల్లి, తామర పురుగు ఇది కంట్రోల్ అయిన తర్వాత తోట ఒక లెక్కలోకి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఉన్న ప్రదేశానికి మేము రెండు ఎకరాలకి ఆడ దాకా కొట్టినా ఆకడ కొట్టలేదు, ఆకడిది మంచిగానే ఉంది. దాన్ని వదిలేసి దీన్ని కొట్టిన తర్వాత దీంట్లో దాంట్లో ఇప్పుడు ఇదే మెరుగుగా తేలింది దానికంటే.
కనపడుతుంది.
అదే అండి,
సో ఇగురు కూడా ఎలా అనిపిస్తుంది మీకు?
ఎగురు కూడా బాగుంది కండి, చూస్తూనే ఉన్నారు కదా రైతులు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి మీ అంటే
బాగానే ఉందండి ఎగురు.
ఇంకా ఏమన్నా అంటే అంతకుముందు పరిస్థితి ఏంటి అసలు?
అంతకుముందు అసలు కంప్లీట్గా నేను దున్నే ఆలోచనలోకి వచ్చినా రైతులు కూడా చూసిన వాళ్ళు కూడా దీన్ని తీసేయమన్నారు. నేను నా అవగాహన సరిపోక నేను పక్క రైతులను కూడా పిలిచి చేలో చూపించిన చూపించినా కూడా ఇది కొద్దిగా అటు ఇటుగా అన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఆ తిథిలోనే మీకు ఈడో చేసిన తర్వాత మీరు ఈ మందు కొట్టండి అంటే డేమో అయితే రెండు ఎకరాలు కొట్టిన కొట్టిన తర్వాత ఇది ఇప్పుడు ఈ రిజల్ట్ వచ్చింది.
ఓకే, అంటే మీరు అంతకుముందు అసలు వీళ్ళు చెప్తున్నారు, సో ముడత వచ్చినప్పుడు మొత్తానికి
ముడత కంప్లీట్ అండి పూర్తిగా, మాది పూర్తి అసలు బెండ్ అయిపోయింది తోట మొత్తం. కొట్టి వారం రోజులు అవుతుంది.
సో ఇది కొట్టక ముందు సో రోజు మార్చి రోజు పంపెత్తానన్నారు.
వారం పది రోజులు. అసలు ఆడ మందులు ఉన్నాయండి, అసలు రోజు రోజు కొట్టిన
ఏం ఉపయోగం లేదా?
లేదు. అప్పుడు కంట్రోల్లో రాలా ఎందుకో మరి అట్లా. ఇది కొట్టిన తర్వాత ఇది కంట్రోల్ అయింది.
ఓకే,
మళ్ళీ నేను దాన్ని కూడా నెక్స్ట్ ఎమ్మటే తెప్పిద్దామంటే ఇక
టైం గ్యాప్ వచ్చింది వర్షాల వల్ల.
అంతే. అవును,
ఓకే ఓకే ఓకే. సో మీకు ఇంకా అంటే ఒక తెల్లదోమ ఎర్ర నల్లికి ముడత కంప్లీట్ క్లియర్ అయింది.
కంప్లీట్ క్లియర్ అయింది.
సో చిట్టాకు కూడా వస్తుంది. సో చిట్టాకు కూడా వస్తుంది. సో ఎలా వస్తుంది అనేది ఒకసారి చూపిద్దాం, మీరు చూపించండి అన్న. సో ఒకసారి, సో అది నాకు ఇవ్వు చెప్తా, ఒకసారి ఒక చెట్టు చూపించండి అన్న. సో సో చూడొచ్చు, అంటే ఆకు క్వాలిటీ కూడా మీకు ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మేము ఎండాటప్పుడు వచ్చినా కానీ మనకి తెలుస్తూ ఉంది ఈజీగా. సో చెట్టు కానీ ఆకు స్ట్రక్చర్ కానీ, సో ఆకు నలుపుదనం కానీ ఎక్కడా కూడా ఆకు ఇగురులో ఎరుపుదనం రావడం కానీ అట్లా కూడా అసలు ఏం లేదు. సో మీరు కొట్టినప్పుడు కానీ తర్వాత కానీ ఏమన్నా అబ్జర్వ్ చేశారా మనకి, అంటే ఎరుపు రావడం కానీ ఎరుపు రంగులోకి రావడం కానీ అట్లా ఏమన్నా, అంటే కొట్టి మందు కొట్టిన తర్వాత ఎరుపు రావడం కానీ అట్లా ఏమన్నా?
ఎరుపు రంగు అండి ఎరుపేం లేదండి, ఎరుపేం లేదు, నలుపునే ఉంది.
ఎరుపు ఏం లేదు. ఓకే, నలుపుగానే ఉంది మొత్తం. ఓకే
కొట్టిన తర్వాత కాకపోతే లైట్గా ఇగురు ఆ కలర్ ఉంటుంది కాబట్టి అదే కలర్లో వచ్చింది.
ఓకే. సో ఇప్పటి వరకు అయితే ఎన్ని రోజులు అవుతుంది? ఈ వారం పది రోజుల నుంచి అసలు అటాక్ చేయలేదు ఇంకా.
ఇంకా అటాక్ చేయలేదు.
ఓకే, తెల్లదోమ అయితే మొత్తం క్లియర్.
తెల్లదోమ అయితే కంప్లీట్ అయింది.
ఎక్కువ రోజులు పనిచేసిందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి కొట్టొచ్చు అండి, రైతు వారికి ఈ మందు కొట్టొచ్చు.
ఓకే ఓకే ఓకే. సో ఇక్కడ తల్లాళ్ళలో దొరికిద్ది లేదంటే ఖమ్మంలో దొరికిద్దండి మీకు ఇక్కడ దగ్గరలో అయితే? సరే,
దీంట్లో సాపు కలిపి కొట్టిన
సాఫ్ కలిపి కొట్టారా? Okay okay. సాఫ్ ఎంత వేశారు?
ఇక అది మేము ఖాతా తెచ్చినాంలేండి.
అదేలేండి. ఎన్ని గ్రాములు వేసారు ఎకరా?
ఎకరానికి అర కేజీ చేసిన.
అదేలేండి.
డబ్బులు ఎంత అన్నాలండి, ఎకరానికి అర కేజీ కొట్టిన.
ఆహా లేదులేండి. ఎన్ని గ్రాములు వేసారు?
రెండు ఎకరా మొత్తం మీద నాలుగు ఎకరాలకి రెండు కిలోలు కొట్టిన.
రెండు కిలోలు. ఓకే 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 అండి, ఓకే అండి, ఓకే.
ఐదు గ్రాములు ఎకరానికి
Thank you అండి, thank you so much. So ఇక్కడ చాలామంది రైతులు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఫార్మర్స్ కూడా ఉన్నారు, ఫార్మర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, ఒకసారి మాట్లాడదాము. సో ఈ ఫార్మర్స్ అందరూ కూడా మనకి గత రెండు మూడు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఫాలో అయ్యే రైతులే. సో మనం ఎప్పుడు వచ్చినా కానీ ఇంట్రెస్ట్గా వస్తూ ఉంటారు. సో మీ ఊరు వాళ్ళందరికీ thanks అండి. సో ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పన్నా, నీ నీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు ఆ ఆ తోటకి ఈ తోటకి డిఫరెన్స్ కనపడింది అన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
తేడా వచ్చింది. నాకైతే తోట తేడా వచ్చింది, మంచి కలర్ వచ్చింది ఆకు, చిట్టాకు గ్రోతింగ్ ఉంది.
ఉమ్. ఉమ్.
వాటైతే దాని దీన్ని చాలా డిఫరెన్స్.
ఇప్పుడు తెల్లదోమ ఏమైనా కనిపిస్తుందా మీకు?
ఏం లేదు, తెల్లదాం అసలు ఏడలేదు.
ఉమ్.
ఊపితే ఇంతకుముందు ఊపితే చెట్టు తెల్లదాం కుప్పలు కుప్పలు వేసేది.
ఉమ్. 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 ఎర్రనల్లి కూడా ఏం కనపట్లా?
ఏం లేదు, ఎర్రనల్లి ఏం లేదు, మంచి చిట్టాకు బాగుంది.
ఓకే ఓకే అండి, thanks అండి. మీరు రండి. ఆ, అడుగుతాను అడుగు ఒకసారి చెప్పండి బాబు.
తోట ఇప్పుడు రెండు ఎకరాలకి స్ప్రే చేయడం జరిగిందండి ఆ మందుని.
ఉమ్.
ఇప్పుడు కొట్టంది ఒక రెండు ఎకరాలు ఉంది, దానికి దీనికి ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ అవపడుతుంది. ఇది మంచి రిజల్ట్ వచ్చింది ఈ మందు కొట్టిన.
ఉమ్. ఉమ్. తోట అయితే క్వాలిటీగా ఉంది.
తోట అయితే మంచి క్వాలిటీగా ఉంది, చిట్టాకు ఉంది, మంచి గ్రోతింగ్ ఉంది ముందు మెయిన్ మందుకి.
ఉమ్. ఉమ్. ఓకే, thanks అండి. నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నామండి.
సో మా ఫార్మర్ అనమాట. సో ఎప్పుడు వచ్చినా హ్యాపీగా ఉంటారు. సో చెప్పండి రామారావు గారు. సో
ఈ సంవత్సరం నేను తోట వేయలేదు కానీ ఇప్పుడు గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కమల గారు చెప్పిందల్లా కొట్టుకుంటూ వచ్చినాం. మినిమం పాతి క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు అందరికీ తెలుసు.
ఉమ్.
దాంట్లో కొంత భాగం ముప్పైలు వచ్చినాయి, కొంత భాగం పాతికలు వచ్చినాయి.
ఓకే.
కంటిన్యూషన్గా అదే పంట పండించుకుంటూ వచ్చినాం.
ఉమ్.
ఈ ఏడు పరిస్థితులు బాగలేక ఇంకేదో ఏదలుచుకోలే కదండి.
ఉమ్. ఓకే, ఇక్కడ ఎంత విస్తీర్ణం తగ్గి ఉంటుందండి అసలు మన ఏరియాలో మీ?
తగ్గిందండి మొత్తం మీద అయితే సెవెంటీ పర్సెంట్ తగ్గింది, థర్టీ పర్సెంట్ ఉండి ఉంటుంది అంతే.
అంతేనా? ఓకే ఓకే. మీరు ఏ- ఆ, ఇప్పుడు గమనించారు కదా, మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ, మీకు మందు కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, చూసా నేను. నేను అంత ముందు చూడలేదు కానీ ఇప్పుడు అందుకే లోపలికి పోయి బేరీజ్ చేసినా ఇది బాగానే ఉంది, దానికంటే డిఫరెంట్ కనపడుతుంది, బాగానే ఉంది.
డిఫరెన్స్? ఓకే ఓకే, Thanks అండి.
నాగేశ్వరరావు గారు.
నాగేశ్వర గారు అండి. సో నాగేశ్వర గారు అని మనకి కూడా రైతు, రెగ్యులర్ ఫార్మరు.
మేము కొడతనే ఉన్నామండి. అ- అర్జున్ గారు మీరు చెప్పిన యూట్యూబ్ యూట్యూబ్లో చూసి నేను ఐదు ఎకరాలు వేసానండి.
ఇప్పుడు మనం ఎన్ని ఎకరాలు వేసారండి? ఐదు ఎకరాలు వేసారు.
ఐదు ఎకరాలు వేసాను.
ఓకే ఓకే, ఎట్లుందండి ఇప్పుడు తోట?
మామూలుగా ఉంది, మంచిగానే ఉందండి.
ఓకే, నెల రోజులు అవుతుంది, ముప్పై రోజులు అవుతుంది.
అంటే నెల రోజులు అవుతుంది వేసి.
ఓకే, సో మీరు ఇప్పుడు ఆ తోటకి ఈ తోటకి డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ ఉంది, ఆ, తెల్లదోమ కానీ ఎర్రనల్లి కానీ.
డిఫరెన్స్ ఉన్నదిలేండి, డిఫరెన్స్ ఉంది. ఆ, మొక్కగా క్వాలిటీ కూడా మంచిగా ఉంది. ఇప్పుడైతే అంతకుముందు ఎట్లా ఉందో కానీ ఇప్పుడు మేము చూసింది ఇప్పుడైతే క్వాలిటీ మంచిగా ఉంది.
ఓకే.
తెల్లదోమకి కంట్రోల్ కాబట్టే అది మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్, ఆ వచ్చిన చెట్లు అవి అలాగే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడే దా- తేడా వచ్చేసింది.
Okay ఓకే
ఇగురుగా కూడా మంచిగా వస్తుంది ఆ వచ్చిన చెట్లు కూడా.
ఓకే ఓకే
పర్లేదు, ఈ మందు అయితే కొట్టుకోవాల్సిన మందులేండి.
ఓకే thanks అండి. ఏమన్నా మాట్లాడతారా అన్న?
మేము మీరు చెప్పినే కొడుతున్నాం ఇప్పటివరకు.
మాట్లాడతారా?
ఈ బాబుని మాట్లాడుతున్నాను ఎందుకంటే రైతు చూసిన రైతు ఎత్తను
రా అన్న, రా రా రా. ఉన్నమాట చెప్పేసి ఏముందిరా, ఆ,
ఉన్నదేదో క్లారిటీ మేము చూడలే.
ఏముందంటే కొట్టిన మూడు రోజులకి వచ్చాను నేను.
రా రా ఇక్కడికి రా. ఆహా, చెప్పు చెప్పు, క్లియర్గా చెప్పు.
ఇది కొట్టిన మూడు రోజులకి నేను వచ్చా.
ఆ, ఏం పేరన్న మీ పేరు?
అసన్
హసన్. ఓకే, ఏ ఊరు మీది?
జన్నారం కదా,
జన్నారమేనా? సో ఎందుకు ఇటు వచ్చారు? మామూలు కొట్టిన మూడు కొట్టిన మూడు రోజులకి చూద్దామని వచ్చారా?
చూద్దామని వచ్చినా, చూద్దామని వచ్చిన, తీసుకుందామని.
ఉమ్.
నా రోజు మీకు ఆర్ఆర్ ఆర్డర్ పెట్టా.
ఓకే.
అంటే పెట్టక ముందు వచ్చిన, అది చూసిన తర్వాత దాన్నే కొడదాం అనుకున్నా, కానీ మీ అది యూట్యూబ్ చూసి ఆర్ఆర్ కొడదామని చెప్పి దానికి పెట్టే ఆల్రెడీ.
ఉమ్. ఓకే.
ఇక మళ్ళీ ఇది ఎందుకు లేని ఆఫ్ చేసా. కానీ కొట్టిన రోజుకి కొట్టని రోజుకి నైంటీ పర్సెంట్ తేడా ఉంది తోట.
Ninety percent. అప్పుడు ఏం గమనించారన్న మీరు?
తోట అంతా అది ఒక రకమైన కలర్ ఉందన్న, ఆ ఎరుపు రంగు.
ఎరుపు రంగు.
ఈ గ్రోతింగ్ లేదు అసలు. తోటలోకి వస్తే ఆయనకే ఏ బాగోలేదు ఎందుకు చూడటానికి వస్తాను అన్నట్టు ఫీల్ అయ్యిండు రైతే.
ఓకే.
చూసి అసలు కొడదామనే ఆలోచనతోనే వచ్చిన, కాకపోతే అది ఆర్డర్ పెట్టిన దాన్ని కొట్టినా కానీ వాస్తు మందు అసలు.
ఓకే ఓకే.
ఇప్పుడున్న పలంగా అయితే ఉన్న పరిస్థితుల్లో ఇది మంచి మందు గలం అనేది.
ఓకే ఓకే. అదే ఇదేంటంటే ఎర్రనల్లి తెల్లదోమ ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ రోజులు ఆపిద్ది. మనం నాలుగు రోజులు ఏదైనా ఊరు వెళ్ళాలన్నా ఇప్పుడు పెగాస్ లాంటిదో లేదంటే ఎస్ఎల్ఆర్ లాంటిదో కొడితే ఇన్ని రోజులు ఆపదు.
అవును, వాస్తవం అది.
సో ఇదేంటంటే ఎక్కువ రోజులు లాంగ్ డ్యూరేషన్, పది రోజుల వరకు కూడా తోటకి ఎలాంటి నష్టం జరగకుండా కాపాడిద్ది. ఒక్క త్రిప్స్కు తప్ప మిగతా అన్నిటికీ ఎక్సలెంట్గా.
అవును, ఈ గ్రోతింగ్ లేదన్న ఆ రోజు. ఈ ఆకు కానీ ఈ గ్రోతింగ్ కానీ అసలేం లేదు. అది ఒక రకమైన కలర్ ఉంది తోట.
ఓకే ఓకే.
అది కొట్టిన తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చా, ఆ రోజు వచ్చి ఈ రోజు వచ్చిన ఉన్న పలంగా అయితే నైంటీ పర్సెంట్ బాగుంది తోట అయితే.
బాగుంది.
అది ఓకేనా.
thanks అండి.
ఏ రా ఏముంది
అందరూ ఒక్కసారి నుంచి అందరూ ఒక్కసారి రండి అన్న, ఒక ఫోటో దిగద్దా. రండి. మాట్లాడకపోతే ఫోటో అయితే మాట్లాడ నువ్వు మాట్లాడవా?
కమలాన్ని వచ్చినప్పుడల్లా అన్న
ట్రై చేయి ఒకసారి.
మావాడు మాట్లాడు.
అన్న నూకలంపాడు నుంచి వచ్చిండు, ఒకసారి మాట్లాడి.
ఓకే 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 ఓకే.
నువ్వు వచ్చినప్పుడల్లా వస్తాడు. నిన్ను మిస్ కానీ ఇట్లా అసలు ఈ ఏరియాకి వస్తే నిన్ను ఫాలో అయితేనే ఉండు.
హాయ్ అమ్మా, నమస్తే.
అన్న, నా పేరు కృష్ణ అన్న, మాది నూకలంపాడు విలేజ్ అన్న, పక్కన.
ఏం పేరు నీ పేరు? ఓకే, ఏ ఊరు? నూకలం. ఓకే. సో నేను ఎప్పుడు వచ్చినా కానీ వచ్చేస్తావు.
మేము ప్రతిసారి వస్తాను. ఫోర్ ఇయర్స్ నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే.
మన అప్పటి నుంచి ఇక యూట్యూబ్ ఛానల్ మీద ఫాలో అవుతున్నాను. అలానే రెగ్యులర్గా మీరు చెప్పిన స్ప్రేలన్నీ చేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇంతకుముందు నాన్న వాళ్ళు చేసినప్పటికీ ఇప్పటికీ చాలా మారిపోయింది. పెస్ట్ అనేది బాగా విపరీతంగా ఉంది. ఈ ఫోర్ ఇయర్స్ నేను ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో ఫీల్డ్లోకి అప్పటి నుంచి తామర పురుగు ఎంత విపరీతంగా ఉంది. ఇక అప్పటి నుంచి కూడా క్లారిటీ లేదు ఫస్ట్.
ఏ మందు కొట్టాలో క్లారిటీ లేదు.
అది కూడా మన పెద్దవాళ్ళకి అర్థం కాక, ఈ టెక్నికల్స్ అవన్నీ అర్థం కాక సరే ఇలా ఇలా అనేసి మన ఇంట్లో కూడా ఆండ్రాయిడ్ టీవీ ఒకటి పెట్టేసి వాళ్ళకి వైఫై కనెక్ట్ చేసేసి ఇక మా నాన్న రోజు ఆ రెగ్యులర్గా ఆ వీడియోస్ చూపించేది, ఈ టెక్నికల్ ఇలా వస్తుంది ఇలా పనిచేస్తా అనేసి. అది అయిపోయిన తర్వాతకి ఇట్లా అయిన తర్వాతకి మా బాబాయ్ ఉన్నాడు పక్కన, మా మా బాబాయ్ అయినా అయిన తర్వాతకి బాబాయ్కి ఇట్లా మన కమలన్నది ఉన్నది అనేసి చెప్పాక బాబాయ్ కూడా అంతకుముందు తెలియక అది ఇది అని బాగా కొట్టి బాగా పెట్టుబడి విపరీతంగా పెరిగిపోయేది.
ఓకే ఓకే.
తర్వాతకి ఇక బాబాయ్ కూడా షాపులలో అన్ని షాపులలో క్లోజ్ చేయించేసి నెక్స్ట్ ఈ మందులు వాడమని చెప్పా.
ఓకే okay.
లాస్ట్ ఇయర్ నుంచి మందు వాడుతున్నారు బాబాయ్. లాస్ట్ ఇయర్ కూడా ముప్పై క్వింటాల లెక్క పండించారు.
ఓకే, వెరీ గుడ్ అండి.
మూడు ఎకరాలు వంద అయినాయా?
వంద క్వింటాలు అయినాయి.
ఓకే, ఉపయోగపడుతుంది మొత్తం.
ఉపయోగపడుతుంది అన్న, చాలా ఉపయోగపడుతుంది.
Thanks అండి, thanks అండి.
అలానే మాకు దగ్గరలో నాగార్జున ట్రేడర్స్ అని ఉందన్న, మాకు ఖమ్మం దాకా పోకుండానే ఓ రోజు పని చేసుకుని పోయి సాయంత్రం పోయి తెచ్చుకోవడానికి కూడా నాగార్జున దగ్గర ఒక గంట ముందు చెప్తే చాలు మనకి ఎమ్మటే మందులు అనేది సమకూరుస్తాను, తెప్పిస్తాను.
నాగార్జున ఓకే ఓకే. సో ఇక్కడ ఉన్న రైతులు అయితే నాగార్జున ట్రేడర్స్ అయితే ఓకే,
అవునన్న. కరెక్ట్ టైంకి మాకు మందులు కొంచెం అవైలబుల్ లో ఉంచుతుండే, ఏది కావాలంటే అది.
పోయిన సంవత్సరం కూడా దానే తెప్పించారు అక్కడ.
ఓకే, సో ఏదైనా కానీ మీరు రైతుకి ఏదో మందు కాకుండా, ఇప్పుడు ఈ రైతుకి ఇది పనిచేసింది ఇంకో రైతు కూడా అదే అని కాకుండా, మీరేం చేయాలంటే ఒక ఫోటో అన్న కనీసం అబ్జర్వ్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇంకొకరిని అడిగైనా తెలుసుకొనైనా, సో ఇది ఒకటే సరిపోద్దా ఇంకేదైనా కాంబినేషన్ ఇస్తే పోద్దా అని తెలుసుకొని వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఒకళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు వేరే ఎవరు కొట్టాము పని చేయలేదని, సో అలాంటివి రాకుండా ఉంటాయి. నీ మీద ట్రస్ట్ పెరిగిద్ది. ఓకేనా?
అదే అన్న, ఇంతకుముందు మాది బాలపేటలో చిన్న విలేజ్ అన్న. ఆ విలేజ్ లో చిన్న షాప్ పెట్టుకున్నాను అనమాట. అయితే అక్కడ మొత్తం అప్పులు పెట్టి నేను కూడా ముప్పై లక్షలు లాస్ పోయాను అనమాట. ఎందుకులే తల్లాడొద్దామని చెప్పేసి మండలానికి వచ్చా. మండలానికి వచ్చిన తర్వాత మా నాన్న కొంతమంది ఇట్లా మిమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పేసి తెప్పి నాగార్జున అంటే నేను మీకు కాంటాక్ట్ అయ్యి మందులు తెప్పించాను అనమాట.
ఓకే.
తెప్పించిన తర్వాత మన షాప్ అనేది చాలా చాలా సేల్ బాగా పెరిగింది అనమాట. నేను కూడా అన్ని బ్రాండ్ మందులు తీసుకురావటం, మీరు చెప్పిన కాంబినేషన్లు తీసుకురావటం, అట్లా నాకు ఆదరణ బాగా పెరిగింది. నేను నన్ను కూడా ఒక దేవుళ్ళ లెక్క చూస్తున్నారు మా చుట్టుపక్కల వాళ్ళు మొత్తం. ఎందుకంటే మంచి మందులు ఇస్తున్నారు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ వాళ్ళు దిగుబడి చేస్తున్నారు. అట్లా ఇప్పుడు మొత్తం మన దగ్గర సేల్ కూడా బాగా వస్తుంది. Thanks అన్న, మొత్తం మీద. అదే
thanks అమ్మా.
ఇది మనది ఇలా అవుతుంది, దేశీ సిచ్యువేషన్ లో ఉంది.
ఓకే,
ఇది will start అవుతుంది అన్న ఒక ఐదు సార్లు.
సాయిల్ రక్షక్ అని చెప్పాను కదా, అది అడుగు, అది అక్కడ పోపిస్తే సరిపోయింది.
అదే మనం అడిగా. ఒక ఐదు సార్లు ఒక ముప్పై చెట్లు అయినాయి అన్న.
ఓకే.
కింద ఒక పక్క
ఆ ఏరియా మొత్తం కూడా పోపించేసి రెండు, ఒకటి ఒకసారి పోయి ఒకటి ఇంకోసారి.
ఇన్ఫినిటోను ఇది రెండు కలిపి నిన్న హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసా.
ఇప్పుడు ఇది సాయిల్ రక్షక్ పోయి దాని తర్వాత ఇది పోతుంది
ఇన్ఫినిటో. ఓకే.
ఓకేనా?